హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం తెలుగులో వచ్చిన 26వ వారం TRP ratings సంవత్సరంలో the best TRP ratings అని చెప్పుకోవచ్చు. నిజంగా అసలు లిటరల్లీ ఈరోజు TRP rating చూసిన తర్వాత మైండ్ బ్లాక్ అయింది. అసలు 14.40 రావడం ఏంది అసలు TRP rating. అదే కాకుండా అర్బన్ ప్లస్ రూరల్లో రెండిట్లో నెంబర్ 1 కార్తీక దీపం అయితే నిలిచింది. నిజం చెప్తాను, కార్తీక దీపం సీరియల్ మాత్రం బాగా చింపేస్తా ఉంటారు అనుకోండి, మామూలుగా చింపట్లేదు, ఆ విధంగా అయితే చింపేస్తూ ఉంటారు. కామెడీ, సెంటిమెంటు, టెన్షను, ఎమోషను ప్రతి ఒక్కటి కార్తీక దీపంలో ఉంది. అసలు డైరెక్టర్ గారు మీరు కార్తీక దీపం 1 తీసినప్పుడు ఇంతకి ఇంత సక్సెస్ అయింది అనేసి నేను చూడనప్పుడు అనుకున్నాను. కానీ ఇప్పుడు చూస్తాను, నా కల్లారా చూస్తాను కార్తీక దీపం గురించి. బాబా బాబా ఏమన్నా సీరియల్ అసలు. హ్యాండ్స్ ఆఫ్ కార్తీక దీపం ఫ్యాన్స్ ఎవరున్నారు కామెంట్ చేయండి ఇక్కడ. ఇంకా మనం TRP రేటింగ్స్లో కానీ వెళ్ళిపోయినామంటే the best TRP ratings అని చెప్పొచ్చు. ఎందుకంటే 14.40 రావడం అనేది చరిత్ర తిరగరాసిందని చెప్పొచ్చు. The first time in television history అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం మాట్లాడుకుందామంటే చిన్ని సీరియల్ కూడా సెకండ్ జనరేషన్ అయితే వచ్చింది. చిన్ని సీరియల్ కూడా అనుకున్న దానికన్నా అన్ని సీరియల్ కార్తీక దీపం నాకు ఒకటే కాదు, అన్ని సీరియల్ the best అయితే ఇచ్చాయి, the best అయితే ఇచ్చాయి. అది ఏమి ఎక్కడ అనేసి మాట్లాడదాం. ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది బ్రహ్మముడి సీరియల్ గురించి మాట్లాడుకున్నట్టయితే అర్బన్ ప్లస్ వచ్చి 6.89 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 6.63 అయితే వచ్చింది. పలికే బంగారమైన వచ్చి అర్బన్ ప్లస్ వచ్చి 6.05 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 5.78 అయితే వచ్చింది. మామగారు సీరియల్ వచ్చి అర్బన్ ప్లస్ వచ్చి 5.74 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 5.66 అయితే వచ్చింది. వంటలక్క ఎండింగ్ ఎపిసోడ్ ఎండింగ్ వారం వచ్చి అర్బన్ ప్లస్ వచ్చి 5.33 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 4.74 అయితే వచ్చింది. ఇది ఈ వారంతో పోల్చుకున్నామంటే చిన్ని సీరియల్ వచ్చి అర్బన్ ప్లస్ వచ్చి 8.70 అయితే వచ్చింది. ఇది కూడా the best అని చెప్పొచ్చు. అర్బన్ వచ్చి 7.23 అయితే వచ్చింది. ఇల్లు ఇల్లాలి పిల్లలు the first time 13+ TRP అయితే టచ్ అయింది. అర్బన్ ప్లస్ వచ్చి 13.03 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 10.58 అయితే వచ్చింది. కార్తీక దీపం 2 వచ్చి చరిత్ర చరిత్ర రాసింది. అర్బన్ ప్లస్ వచ్చి 14.40 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 11.44 అయితే వచ్చింది. ఇక్కడ ఇంటింటి రామాయణం వచ్చి అర్బన్ ప్లస్ వచ్చి 12.92 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 10.52 అయితే వచ్చింది. అర్బన్ ప్లస్ రోల్ వచ్చి గుండె గుడి గంటలు 12.41 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 11.08 అయితే వచ్చింది. నువ్వుంటే నాకు వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి 7.99 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 7.56 అయితే వచ్చింది. గీతా వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి 3.69 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 3.87 అయితే వచ్చింది. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏమంటే గుండె గుడి గంటలు కూడా ఒక్క మాట అయితే చెప్తాను, సీరియల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా తీస్తూ ఉంటారు. ప్రభావతి గారు ఎంత స్ట్రాంగ్గా ఉంటే సీరియల్ అంత స్ట్రాంగ్గా నిలబడుతుంది అనేదానికి ప్రభావతి గారు బాలుని ఎంత తొక్కాలని చూస్తే జనాలు అంత లేపుతూ ఉంటారు సీరియల్ని. దానికోసమనే గుండె గుడి గంటలు కూడా the best serial అని చెప్పొచ్చు. కార్తీక దీపం, గుండె గుడి గంటలు, బ్రహ్మముడి, ఇల్లు ఇల్లాల పిల్లలు, భానుమతి, కొత్త సీరియల్, బాబా నిజంగా ఒక్కొక్క సీరియల్కి ఒక్కొక్క లెవెల్లో అయితే ఉంది. మీ ఫేవరెట్ సీరియల్ అంతా కామెంట్ చేయండి. అలాగే మీకు TRP రేటింగ్స్లో the best ఏది అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఛానల్లో ఉన్న కొత్తగా చూస్తాను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వీడియో చూస్తున్నాను. Thank you so much. Love you all. Bye bye.